నేను మోహన్ గౌడ్ నా పేరు, తండ్రి పేరు రామన్ గౌడ్. నేను చిన్న చింతకుంట మండల కేంద్రానికి సర్పంచ్గా పనిచేశాను. గతంలో మా తల్లిగారు కూడా గోపాలమ్మ పనిచేయడం జరిగింది. మా గ్రామంలో పట్టినే కాక మిగతా మా గ్రామానికి పక్కలో ఉన్న నాలుగు గ్రామాలు గూడూరు, ఆ తర్వాత మద్దూరు, ఉంద్యాల, ఎదలాపూర్ గ్రామంలో మా దగ్గరికి వచ్చి జమలమ్మని వాళ్ళు వాళ్ళ కోరికలు తీర్చుకోవడం జరుగుతుంది. ఇది పురాతనం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. మా ఈ ఐదు గ్రామాలకు సంబంధించి ఏ శుభకార్యం తలపెట్టాలనుకున్నా కూడా ఫస్ట్ అమ్మవారి దగ్గరికి వచ్చి వాళ్ళ మొక్కులను అమ్మవారికి తీర్చుకొని వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు అలాంటివి జరుగుతాయి. అయితే ఇక్కడ ఒకటి ఏమంటే వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఆ తర్వాత మన గుడిలో విగ్రహం కానీ, ఆ తర్వాత కరెంటు కానీ, మిగతా ఏది అమ్మవారి విగ్రహ ప్రతిష్టలు కానీ ఎలాంటివి లేకుండే. అయితే అది మా తండ్రి గారైన కీర్తిశేషులు రాములు గౌడ్ గారి పేరు మీద ఇటువంటి వసతులు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను తలంచి ఈరోజు ఆ గుడిలో విగ్రహ ప్రతిష్ట, మరి అమ్మవారి బలిపీఠము, ఆ తర్వాత పైన గోపురము, ఆ తర్వాత కరెంటు మరియు త్రాగునీరు, వాటర్ అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ముందరికి కూడా దీన్ని ఒక కమిటీ ద్వారా వేసి కమిటీ ద్వారా ఈ అమ్మవారి ఆలయాన్ని మంచి అభివృద్ధిలో తీసుకురావాలనేది గ్రామ పెద్దలు కానీ నేను కానీ ఒక పట్టుదలతో ఈ కార్యక్రమాన్ని ముందరికి తీసుకుని వెళ్తున్నాం. ఈ నెల ఇరవయో తేదీన ఈ నెల ఇరవయో తేదీన కమిటీ ఏర్పాటుకు కూడా గ్రామం లోపటి అన్ని కుల పెద్దల్ని పిలిచి కమిటీ కూడా ఏర్పాటు చేయదలిచినాం. తర్వాత ఇక్కడ అమ్మవారి ఆలయానికి సంబంధించిన ఎన్ని ఎకరాలు ఉందనేది కూడా మేము గవర్నమెంట్ ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చేయడం జరిగింది. అది కూడా గ్రామ పెద్దలందరూ ఉండి అటువంటిది అమ్మవారికి ముందు హద్దుబంద్ చేసి మిగతా కార్యక్రమాలు ఎన్నో చేయాలని ఉంది. ఇంకా ఇక్కడ ఐదు గ్రామాల నుంచి వచ్చిన ప్రజలకు ఎలాంటి అసౌకర్యం అనేది కలగకుండా అందరూ మంచిగా వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఎలాంటి ఇబ్బందులు పడకుండా చేయాలన్నదే నా యొక్క కోరిక. ఆ అమ్మవారిది మెయిన్ మాకు అమ్మవారి స్థలం ఎంత ఉందనేది మాకు పన్నెండు ఎకరాల ముప్పై గుంటలని మాకు రికార్డు ప్రకారంగా జమలమ్మ
పన్నె పన్నెండు ఎకరాల ముప్పై గుంటలు ఉన్నాయి గవర్నమెంట్ రికార్డు ప్రకారం
దానికి సంబంధించిన పన్నెండు ఎకరాల ముప్పై గుంటలు అనేది మా నోటీసులో ఉన్నది. మరి సరే, అప్పుడు ఆ కాలం లోపల పేదవారికి ఏదో గవర్నమెంట్ ఇనాముగా ఇచ్చింది. అయితే వాళ్ళను కూడా రిక్వెస్టింగ్ చేస్తూ వాళ్ళని చేసుకొని తినే తినమని చెప్తాము. అలాంటిది వాపస్ తీసుకోవడం అనేది కదా. అమ్మవారిపై మీరు కూడా కొంచెం అభిమానంతో కానీ ఏది కానీ తలా ఇంత మీరు జాగా ఇస్తే అది ఎంత అయితే ఉంటుందో దాన్ని రికార్డు ప్రకారంగా చేసుకొని బౌండరీలు హద్దులు చేసుకొని మిగతా షెడ్లు వేసే కార్యక్రమాలు కానీ వేరే ఏ ఇబ్బంది లేకుండా ఉండాలనేదే మాది కమిటీ ద్వారా.
ఇడవమంటున్నాం,
ఇప్పుడు ఎందుకంటే ఐదు గ్రామాల నుంచి వస్తారు కాబట్టి ఈ ఆరు నెలల్లో చాలా ఫండ్స్ కూడా జమ అవుతాయి కాబట్టి ఏదైనా కూడా అమ్మవారి ఆలయ అభివృద్ధికే ఖర్చు పెట్టాలనేది మా గ్రామం లోపల నాకు కానీ మా పెద్దలకు కానీ ఆ తలంపు ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక కార్యక్రమం అనేది చేపట్టి అభివృద్ధి అనేది చేస్తాం. అది మా యొక్క దీన్ని రాజకీయంగా మేము దీన్ని తీసుకొని పోలేదు. మేము రాజకీయాలకు అతీతంగానే అందరం కలిసి అన్ని పార్టీల వాళ్ళం కలిసి మేము భక్తితో అమ్మవారి మీద అమ్మవారి ఆశీస్సులు మాపై ఉండాలని ఒక ఉద్దేశంతో కలిసికట్టుగా మేము ఈ కార్యక్రమాన్ని చేయాలనేది ఒక ఇది. వారి సహాయం కూడా ఖచ్చితంగా కోరుతాం. వారు మన మన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఈ ఐదు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు కానీ, శాసనసభ్యులు కానీ, మాజీ శాసనసభ్యులు, ఎంపీలు కానీ ఎవరు కానీ ఉన్నా కూడా వాళ్ళను కూడా మేము మా గ్రామం లోపల మా ఐదు గ్రామాలకు ఇట్లా ఉంది, మీరు కూడా ఏదో ఒక మేమంతా సహాయం చేసి ఆలయానికి అభివృద్ధి చేయాలని కూడా కోరుతాం.